ఉదయం మందు పెట్టాను, మళ్ళీ ఇంత పెద్దగా అయింది.
ANJIVisionకు స్వాగతం. మీరు చూస్తున్నది puppy గురించి. puppy రిస్క్లో ఉంది. ఈ కొత్తగా కట్టే బిల్డింగ్లో ఉంది. దానికి treatment చేయాలనే ఉద్దేశంతో మార్నింగ్ పూట ఇక్కడికి వచ్చాను. ఇందాక వీడియోలో చూశారు కదా, puppy లోనికి వెళ్ళింది. దాని దగ్గరకు వెళ్ళి ఇప్పుడు treatment చేద్దాం. ఎందుకంటే అవి వాటంతగా అవి treatment చేసుకోలేవు. నేను పక్కన సమాచారం తెలుసుకుంటే పెద్ద కుక్కలు వచ్చి చిన్న కుక్క పిల్లను కరిచాయని తెలిసింది. గాయం పెద్దగా అయింది అనేది నాకు తెలిసింది. ఇప్పుడు ఆ puppy దగ్గర వెళ్దాం. ఇది స్ట్రీట్ Dog, స్ట్రీట్ puppy. ఇందాక లోపల చూసిన puppy ఈ తల్లికి పుట్టినటువంటివి. ఇదిగో, ఇదైతే లవ్ ఎఫెక్షన్ ఎక్కువగా చూపిస్తుంది. puppy దగ్గర వెళ్దాం. puppy లోపలికి వెళ్ళింది కదా, ఇందాక వీడియోలో చూసాము. అది కొంచెం డల్గా ఉన్నట్లుంది. చూద్దాం ఏం చేస్తుందో. ఎక్కడుంది puppy? ఎక్కడ అది లోపలికైనా భయపడుతున్నట్టుంది కదా అది. ఇదిగో ఈ గుండెల ఆంజనేయులు సమాచారం ఇచ్చారు. జర్
సంతలకాలు సంతలకాలు బాగా పొట్టబడదు బాగా.
ఇదిగో puppy లోపలికి వెళ్తున్నట్లుంది. అబ్బా, చాలా ఘోరంగా అయింది గాయం. దా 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 గో తిను, పెడిగ్రీ తిను. గో గాయం చాలా ఘోరంగా అయింది. పురుగులు పడితే కష్టం ఉన్నట్లుంది. treatment చేద్దాం మామా. కొంచెం దీనికి వీడియో తీతరా కొంచెం ఉందిరా, కొద్దిగా దాకా రెండు నిమిషాలు.
భయంకరంగా ఉంది నాకు అట్లాంటి దెబ్బలు తాకి నేను చూస్తే.
నీ దూరంగా ఉండి వీడియో తీతరా, దూరంగా ఉండి దూరంగా ఉండి వీడియో తీతరా. వీడియో దూరంగా ఉండి నేను మందు పెడతా, దూరంగా ఉండి వీడియో తీతరా. ఏ జరా దానికి దెబ్బ తాకితే నీదండి తక్కువ జర
మందు పొడిరా.
మందు నీవు ఇట్లా దూరంగా ఉండి వీడియో తీతరా, నేను పెడుతుంటుంది జర. అదా చాలా ఘోరంగా అయినట్లుంది ఇంతగానో.
ఇస్తుందా మందు? ఏంది అది?
అది తెచ్చిన దాన్ని తెచ్చిన
పొడిగితే ఏమన్నా ఉంటే అది
ఒక్కరిని పెట్టనీకి రాదు మందు, అట్లానే ఇట్లా పట్టుకొని పెట్టాలి అట్లా.
అది ఇట్లా ఎదిరిస్తే అయిపోతుంది కదా.
మందు ఎదిరిచ్చి కాదు, అది పౌడర్ అనుకున్నా ఇట్లా ఇంతకు ఎదిరిచ్చేది.
గవర్నమెంట్ వాళ్ళు సిల్వర్ సల్ఫో డయాజిన్ అనే ఈ ఆయింట్మెంట్ ఇచ్చారు. నా ఇంటి దగ్గర ఉన్న కుక్క పిల్లలకు కానీ డాగ్స్ కానీ గాయమైనప్పుడు ఈ మందునే వాడతాను. ప్రస్తుతం దీనికి వాడాలనుకున్నాను. కొద్దిగా రామా, ఇంత జర దూరం నుంచి తీతురా వీడియో జర.
మళ్ళీ ఇది బంద్ అవుతుంది అది.
ఏమందు కదా జర
అదే చల్లగా అవుతుంది.
దా దా ఏ జర దీనికి గాయమైంది. అరే దా దా, వీడియో తీయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. జరిగా ఇది మందు. దా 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 దా, వీడియో తీయడానికి రావట్లేదు. మందు పెడతా, మందు పెట్టినాక తీస్తా. ఎట్టకేలకు మందు పెట్టాను, ఆయింట్మెంట్ రుద్దాను. చూద్దాం ఒక రోజు రెండు రోజులు. రేపు మళ్ళీ ఐడిని తీసుకొచ్చి పెట్టాలనుకుంటున్నాను. ఈ పక్కనే వెటర్నరీ హాస్పిటల్ ఉంది చిన్నది, దాని దగ్గర వెళ్ళి తీసుకొస్తా. ప్రస్తుతానికైతే ఈ మందు పెట్టాను, చూద్దాం. puppy అయితే చాలా యాక్టివ్గానే ఉంది. ఇందాక పిడిగ్రి కొద్ది కొద్దిగా వేసాను, తినది. దీన్ని కొద్దిగా కేర్ తీసుకుంటే ఈ రిస్క్ నుండి, ప్రమాదం నుండి తప్పుతుంది. Right right, okay okay okay. జర్ నీదేంది ఇంతకు? ఏంది దెబ్బ తాకిందా నీకు? దానికి దెబ్బ తాకి అది ఆడుతుంటే నీవేంది? రైట్, మళ్ళా కలుద్దాం. ఇక్కడ గుణనాయనేలు పని మీద నిమగ్నమై ఉన్నాడు. చూడు, ఈ బిల్డింగు ఈయననే కాంట్రాక్టరు, కాంట్రాక్టరు ఈయననే. కుక్క పిల్లకు గాయం అయితే ఇంకా వీడియో తీయడానికి రమ్మంటే నీళ్ళు అయిపోతావు అంటున్నాడు. ఎవరి పని వాళ్ళకు బిజీగా ఉంది. ఇంకా మళ్ళీ ఈ మూగజీవాల పరిస్థితి ఏందో మీరే గమనించగలరు. ప ప ప ప చూడు, ఇందాక కొద్దిగా పిడిగిరి వేశాను కదా, అప్పుడే ఇది లవ్ ఎఫెక్షన్ చూపిస్తుంది. ఆకలి అయినట్లుంది బాగా. దా దా.
గొక్కుంటుంది, తిండిగానే పెడుతుందేమో, దురద పెడుతున్నట్లుంది. గాయం బాగా అయింది కదా. దా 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 దా, అరే ఆగరా, దా నడు, దా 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 పనడు. ఇదిగో వచ్చేస్తుంది, వెంబడే వచ్చేస్తుంది చూడు. Dog అంటే ఫెయిత్ నిజంగానే. దా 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 దా, జర్ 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 జర్రా జర్ జర్ జర్. ఉండు ఉండు, ఆనే ఉండు ఆనే ఉండు ఆనే ఉండు. దా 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 దా. అరే నీదొకటి అయిందిరా ఇంత జర దా దా. తల్లి కూడా బయటనే వచ్చేస్తుంది. దా దా దా. ఇది స్ట్రీట్ Dog. మేము పెంచుకున్నా కూడా స్ట్రీట్ డాగ్సే, కానీ ఇవి వేరే డాగ్స్. దీనికి గాయం అయిందని తెలిసింది, అందుకే మార్నింగే వచ్చేసాను. ఈ రెండు కుక్క పిల్లలు, మదర్ Dog, మొత్తం మూడు ఉండే కుక్క పిల్ల చనిపోయినట్లుంది. దా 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 పనండి.
ఉదయం మందు పెట్టాను, మళ్ళీ ఇంత పెద్దగా అయింది. తల్లి కుక్క చాలా పెద్దగా అయింది.
ఏ జరా తిన్ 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 తిన్. గాయం చాలా పెద్దగా అయింది, వెరీ డేంజర్ కింద ఉంది. తిన్ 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 తిన్. ఏ జర ఏనాగుతావు నాకంగా జర్ పా నడు హా నడు తిన్ తిన్. నీ దాంట్లో అతను అన్నం కావాలన్నా నీకు? తిన్ తిన్ తినాడు తిన్ తిన్ తినాడు తిన్ తినాడు తిను. పో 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 తిను తిను తినపారా తినపా నీ తినపా తిను తిను తిను. ఏ నడు తిను తిను.
ఏ.